Andhra Pradesh police శాఖలో ఒక వెలుగు వెలిగినటువంటి vijaypaul గతంలో రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ కేసులో vijaypaul Arrest అవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఆయన పోలీసుల విచారణలో అప్రూవర్గా మారారని, అప్రూవర్గా మారి అసలు అప్పుడు ఏం జరిగింది, రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించమని ఎవరు చెప్పారు, ఇటువంటి అంశాలన్నీ కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ పోలీసులకు చెప్పినట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశంలో అసలు ఏం జరిగింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ మండవ దుర్గాకుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
vijaypaul ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో ఒక వెలుగు వెలిగారు ఒకప్పుడు. గతంలో ఆయన రఘురామకృష్ణరాజు గారి కేసులో రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ చేసిన నేపథ్యంలోనే ఆయన అరెస్ట్ అయ్యారు. ఆయన పోలీసు విచారణలో అప్రూవర్గా మారి కొన్ని సంచలనమైనటువంటి నిజాలను బయటపెట్టారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు విచారణలో vijaypaul గారు ఏం చెప్పారు, పోలీసులు విజయపాల్ని ఎందుకు అదుపులోకి తీసుకున్నారు, అసలు ఏం జరుగుతుంది ఈ అంశంలో అంటే ఏం చెప్తారు?
మీరు అన్నట్టు vijaypaul ఎవరో రెండు వేల ఇరవై ఒకటికి ముందు రఘురామరాజు గారిని అరెస్ట్ చేయకముందు, రఘురామరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించక ముందు ఎవరికి తెలియదండి. మీరు అన్నట్టుగా రఘురామరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, పార్లమెంట్ సభ్యులు కానీ నేషనల్ లెవెల్లో కూడా అది ఒక తీవ్రమైన అంశమైంది. ఒక సిట్టింగ్ పార్లమెంట్ సభ్యుడిని ఆ విధంగా థర్డ్ డిగ్రీలో కొట్టిన సందర్భం నేను నా నలభై ఐదు ఏళ్ల జర్నలిస్టిక్ అనుభవంలో కూడా ఎప్పుడు వినలేదు, చూడలేదు కూడా.
ఓకే.
గతంలో ఏంటంటే అసలు ఎంపీ జోలికి రావాలంటే పోలీసు ఎప్పుడైనా కూడా వాళ్ళకి ఒక ప్రివిలేజెస్ ఉంటాయి. అది కనుక పార్లమెంట్లో ప్రస్తావించే ఏ పోలీస్ ఆఫీసర్ మీద అయినా కూడా వెంటనే స్పీకర్ కాగ్నిజెన్స్ తీసుకుని ఆయా రాష్ట్ర ప్రభుత్వ డీజీపీలకు కూడా వాళ్ళు లెటర్ రాస్తారు, ఒక మా పార్లమెంట్ సభ్యుడి మీద మీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఫలానా వ్యక్తి అనుచితంగా వ్యవహరించాడు, అతని మీద వెంటనే చర్య తీసుకోండి, ఆ చర్య తీసుకున్నది ఏంటో మాకు తెలియజేయండి అని కూడా రాస్తారు. స్పీకర్ రాయొచ్చు, ప్రివిలేజెస్ కమిటీ ఉంటుంది, ఆ కమిటీకి కూడా రిఫర్ చేస్తారు. ఆ సభ్యులు ఆ వ్యక్తిని పిలిపించి కూడా మాట్లాడతారు, ఏ పోలీస్ ఆఫీసర్ అయితే అనుచితంగా వ్యవహరించాడు. అట్లా అంత పవర్స్ ఉంటాయి.
ఓకే.
కానీ రఘురామకృష్ణరాజు గారికి కేంద్రంలోనూ తర్వాత బీజేపీలోనూ అంత పలుకుబడి ఉన్న తర్వాత పార్లమెంటరీ వ్యవస్థలో ఈ సిట్టింగ్ లోక్సభ సభ్యులకు కానీ రాజ్యసభ సభ్యులకు కానీ ఇన్ని ప్రివిలేజెస్ ఉన్నా అది చూసి చూడనట్టుగానే వ్యవస్థలన్నీ వ్యవహరించినాయండి, ఇంక్లూడింగ్ న్యాయ వ్యవస్థ కూడా.
ఓకే.
అంటే సరైన న్యాయం అయితే జరగలేదు, సరైన దృష్టి హండ్రెడ్ పర్సెంట్ దృష్టి దాని మీద పెట్టలేదు. అసలు అట్లా పెట్టుంటే ఇవాళ రాక vijaypaul arrest కాకుండా ఉండటం, ఈ కేసు ఇన్నాళ్ళు అసలు కేసే బుక్ చేయకపోవటం అనేది చాలా విచిత్రమైన అంశం అన్నమాట. అంటే ఇన్ని వ్యవస్థలు ఉండి కూడా చర్య తీసుకోవటానికి మరి ఎందుకు సాహసించలేదు, ఎందుకు ఉపక్రమించలేదు, అసలు ఎందుకు ఈ వ్యవస్థలు అన్యమస్కంగా వ్యవహరించినవి, సూడిసి చూడనట్టుగా ఎందుకు వ్యవహరించినాయి అనేది కూడా ఒక పెద్ద చర్చకి దారితీసింది ఇది. అసలు ఇది ఒక పెద్ద ఉదాహరణగా నిలిచింది భారతదేశ పార్లమెంటరీ చరిత్రలో. ఒక పార్లమెంట్ సభ్యుడి మీద ఇలాంటి దాష్టీకం జరిగి పోలీసులు, అది వాళ్ళ పార్టీకి చెందిన ప్రభుత్వం అంటే ఏదైనా యాజిటేషన్లో లాఠీ చార్జ్ చేయటం వేరు, ఇంటి నుంచి బర్త్డే చేసుకుంటుంటే పక్క రాష్ట్రంలో అంటే అనఫిషియల్గా వచ్చి అనధికారికంగా ఎత్తుకుపోయి దాదాపు కిడ్నాప్ చేసినట్టుగా వెళ్ళి అది ఇంట్రాగేషన్లో చేసిన ఇది కూడా దెబ్బలు కూడా కాదు. ఆయన ఆ పార్టీ మీద, ఆ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా తీవ్ర విమర్శలు పదే పదే చేస్తున్నాడు కాబట్టి అతను ఆయనకు ఒక గుణపాఠం చెప్పాలని పోలీసుల చేత చేయించిన దాడిది. ఇప్పుడు అందులో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి, అందులో అడిషనల్ ఎస్పీగా వ్యవహరించి ఈ మధ్యలో రిటైర్ అయిన వ్యక్తి ఆయన vijaypaul.
సార్, పోలీసుల విచారణలో vijaypaul గారు అదుర్స్ సినిమా డైలాగ్ను ఒకదాన్ని గుర్తు చేసినట్లుగా ఏమడిగినా కానీ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అనే మా అని మాత్రమే సమాధానం చెప్పినట్లుగా కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు అదే vijaypaul గారు అప్రూవర్గా మారిపోయారని పోలీసు విచారణలో సంచలనమైనటువంటి నిజాలను బయటపెట్టారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి రెండిట్లో ఏది నిజం?
ఇప్పుడు ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇన్ని కేసులు అతని మీద పెట్టినా ఆ కేసు బుక్ చేయలేదు, అరెస్టు చేయలేదు, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి విచారణ కూడా చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పిలిపించారు. కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా పక్క రాష్ట్రంలో బర్త్డే జరుపుకుంటున్న వాళ్ళ సొంత పార్టీ ఎంపీని ఎత్తుకుని వచ్చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. ఆ తర్వాత ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, అదేదో చర్మ వ్యాధితో దెబ్బ దెబ్బలు తగిలిని తప్ప పోలీసులు లాఠీలతో కొట్టలేదని. అది ఇదే మరి ఇక్కడేమో ఎవరైతే రఘురామరాజు గారు థర్డ్ డిగ్రీ గురి చేశాడో ఆ అడిషనల్ ఎస్పీని ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పిలిపించి కేవలం మాట్లాడి పంపిస్తే ఆయన అదే చెబుతాడు, అదృశ్లో సమాధానమే చెబుతాడు ఎవడైనా. అందులోనూ రఘురామరాజు గారిని ఆ విధంగా కొట్టాడంటే ఆయనకి ఎంత ధైర్యం ఉండి ఉండాలి. ఏ రేపు పార్లమెంటరీ కమిటీ ముందు నేను వెళ్ళి నిలబడాల్సి వస్తుంది, లేకపోతే నాకు శిక్ష పడుతుంది, జైల్లోకి వెళ్ళాలి అనే భయం ఉన్న వ్యక్తి అయితే ఒక పోలీస్ ఆఫీసర్ పార్లమెంట్ సభ్యుడిని ఆ విధంగా కొట్టడం. అసలు ఒక నార్మల్ వ్యక్తిని కొడితే కూడా ఒక్కోసారి ప్రభుత్వాలు కూడా కూలిపోయినాయి. ఇట్లా దాష్టికం చేస్తే, చిత్రహింసలకు గురి చేస్తే. మరి అలాంటిది అంత ధైర్యస్తుడు పోలీసులకి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తే షివరైపోయి వణికిపోయి మొత్తం కథ అంతా చెప్తాడని ఎవడనుకుంటాడు? అందులో vijaypaul లాంటి గుండెలు తీసిన బంటు అదే చెబుతాడు. అసలు మీరు నన్ను ఇంట్రాగేట్ చేసే అంత స్థాయి ఉందా అని కూడా అడిగాడంట వాళ్ళని, నేను అడిషనల్ ఎస్పీని అని. అప్పుడు రిటైర్ అయిపోయాడు. ఆయన భుజకీర్తులు అక్కడేం పనిచేయవు. ఒక అనుమానితుడి స్థానంలో వచ్చి కూడా పోలీస్ ఆఫీసర్ లాగానే దబాయించి వెళ్ళాడంటే ఎంత ప్రజాస్వామికంగా ఉంది కూటమి ప్రభుత్వం అనేది మీరు అర్థం చేసుకోండి. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంటే మెయిన్ గేట్ నుంచి కూడా ఉతుకుతా తీసుకెళ్లేవాళ్ళు, ఇక రూమ్ లో పడేసి కుమ్మేసేవాళ్ళు. మరి అట్లా జరగలా.
ఓకే.
ఇప్పుడు ఆయన ఇంకోటి ఏంటంటే బెయిల్కి హైకోర్టుకి వెళ్ళాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు బాగా సంపాదించిన వాళ్ళు పెట్టుకునే అంత పెద్ద లాయర్ని పెట్టుకున్నాడు ముందస్తు బెయిల్ కోసం. అంటే అన్ని కోట్లు ఇచ్చి పెట్టుకున్నాడంటే ఆయన అక్రమ సంపాదన ద్వారా సంపాదించిన డబ్బు పెట్టాడా, లేకపోతే ఈయన్ని ఎవరైతే ప్రోత్సహించి రఘురామరెడ్డి రఘురామరాజు మీద దాడి చేయించారో ఆ వ్యక్తులు ఆ పెద్ద లాయర్ని ఎంగేజ్ చేశారా? అత్యున్నత న్యాయస్థానంలో న్యాయమూర్తులు కూడా విస్మయం చెందారు. ఒక పోలీస్ ఆఫీసరు ఇంత పెద్ద పెద్ద కౌన్సిల్స్ని సుప్రీంకోర్టులో హైయెస్ట్ ఫీజులు తీసుకునే లాయర్ని పెట్టాడంటే ఈయనకి ఏ ఎలా పెట్టగలిగాడని కూడా వాళ్ళు కూడా విస్మయం చెందారు. ఇవ్వలేదు బెయిల్, అది వేరే మాట. ఎందుకంటే అక్కడ ప్రైమా ఫేసి ప్రాథమిక సాక్ష్యాధారాలు క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు రఘురామరాజు గారు సిఐడి కస్టడీలో తనంతట తను గాయపరుచుకోడు కదా ఆ విధంగా. తర్వాత గుంటూరు హాస్పిటల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ఒక నాయకుడి భార్య అక్కడ డాక్టర్గా ఉండి ప్రధాన సూపరింటెండెంట్గా, ఇది స్కిన్ అంటే చర్మ వ్యాధి వల్ల వచ్చిన ఎలర్జీ తప్ప దెబ్బలతో కొట్టింది కాదని అంత తప్పుడు రిపోర్ట్ రాయించారు. ఆయనకి సరైన ట్రీట్మెంట్ కూడా అక్కడ ఇవ్వలేదు. అసలు అక్కడ ఆయన ప్రాణ రక్షణ కూడా లేదు. ఆ టైంలో ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ పెట్టుకుంటే సుప్రీంకోర్టు ఆయన రెస్క్యూకి వచ్చింది. ముందు ఆయన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి తీసుకొచ్చేయండి, వైద్యం కూడా అక్కడ జరగట్లేదు, రెండోది ఆయనకి ప్రాణాపాయం కూడా ఉంది కాబట్టి ఏదన్నా సంరక్షణలో ఉండ అని అప్పుడు సికింద్రాబాద్లోని ఆర్మీ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఆర్మీ హాస్పిటల్లో ఆయనకి జరిగిన గాయాలు థర్డ్ డిగ్రీ మూలం జరిగిందని చెప్పారు. తర్వాత అక్కడ కూడా ఆ తప్పుడు రిపోర్ట్ ఇప్పించడానికి టీటీడీఈఓ ధర్మారెడ్డి గారిని ఉపయోగించారు ఆ సూపరింటెండెంట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి. కానీ అది సాధ్యం కాలేదు, ఎందుకంటే ఆర్మీ ఆఫీసర్స్ అలా లొంగరు. తర్వాత అక్కడ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళటానికి కూడా సిఐడి ఆఫీసర్స్ అక్కడ కూడా ప్రయత్నిస్తే ఆయన ఒక ప్రైవేటు విమానాన్ని బేగంపేట విమానాశ్రయంలో పెట్టుకుని దొడ్డు దోవకుండా ఒక ప్రైవేట్ కారులో తప్పించుకుని వెళ్ళిపోయాడు సుభాష్ చంద్రబోస్ లెవెల్లో. అంటే అట్లాంటి కేసులో ఉన్న ఇతను vijaypaul ఇప్పుడు కనుక ఆయన్ని సైబాలు రాసి పంపించేశారనుకోండి సమ్మగా, రేపు రఘురామరాజు వాళ్ళ డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దొరికినప్పుడు అతన్ని నన్ను కొట్టారు, మరి మొన్న ఇతన్ని ఎందుకు రాజ మర్యాదలు చేశారు బోరు బోరుగడ్డ అనిల్ లాగాను, అతనితో చెప్పించొద్దా అని అడగడా?
ఉమ్, ఉమ్.
కాబట్టి కనీస ఖచ్చితంగా అతను అప్రూవర్ గారు మారాల్సే వస్తుంది. ఎందుకంటే పోలీసులు
మరి ఇప్పుడు vijaypaul గారు అప్రూవర్గా మారి ఎటువంటి సంచలన నిజాలను వెల్లడించారు ఏం చెప్తారు?
ఆయన ఏం చెప్తాడు, తను పై బాసు సునీల్ కుమార్ చేయమని చేశాను చెప్తాడు ఫస్ట్ మాట.
ఉమ్, ఉమ్,
సునీల్ కుమార్ దగ్గరికి వెళ్తే నేను కాదు చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదంటే కారణాలు చెప్పినట్టు నన్ను సజ్జల రామకృష్ణారెడ్డి చేయమని చేశాను అంటాడు.
ఉమ్,
సజ్జల రామకృష్ణారెడ్డి అడిగితే నాకు రఘురామరాజు గారికి కాదు ఉంది తగదా, పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డికి ఆయనకి కక్ష ఉంది రాజకీయంగా, ఆయన చెప్పాడు కాబట్టి నేను ఒక మెసెంజర్ పాత్ర పోషించాను, పోస్ట్ మ్యాన్ సునీల్కి చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత సునీలును సీఎం కూడా మాట్లాడుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరు ఇచ్చుకున్న ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప నేను చెప్తే కొట్టరు కదా అని తప్పించుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవడం మీద మీదేసుకుంటాడండి, ఎవరు వీలున్నంత వాళ్ళు తప్పించుకుంటారు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి కూడా ఒక్కోసారి ఒక మాట చెప్పొచ్చు, నాకు కూడా ఏం తెలీదు, ఏదన్నా దేవుడు ఏమన్నా కొట్టాడేమో మరి ఆ ఆఫీస్లోను.
ఉమ్, ఉమ్,
ఆయన ఒకసారి చెప్పాడు కదా, చంద్రబాబు గారిని ఎవరు ఎత్తేసారంటే నాకు కూడా తెలియదు, కేంద్రం ఎత్తేసిందేమో అన్నాడు.
ఉమ్,
అట్టగే ఈసారి నేను ఏదో బైబిల్ చదువుకుంటున్నా నాలుగు గోడల మధ్యలోను, మరి ఆ ఏసై వెళ్ళి ఏమన్నా కొట్టాడేమో నాకు తెలియదు అంటాడు.
ఉమ్.
అంతే.
Okay okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా.